అయిందండి కొట్టి మీరు?
6 రోజులైంది.
మీ ఇంటి పేరు ఏంది?
నాదెల్ల సైదయ్య.
నాదెండ్ల సైదయ్య. ఏ ఊరు మీది?
బోధలేడు.
బోదలీడు, బోదల వీడు. ఏ మందు కొట్టింది? సెలబ్రేషన్.
సెలబ్రేషన్.
సెలబ్రేషన్ ఎన్ని రోజులు అయింది కొట్టి?
మా 6 రోజులైంది.
6 రోజులు అంటే మొన్న మా సార్ వాళ్ళు వచ్చినప్పుడు ఇచ్చారంట మీకు. అంటే శనివారం, ఇవాళ శుక్రవారం, రేపటికి 8 రోజులు దగ్గర దగ్గర.
శనివారం. 8 రోజులు
ఈ కొట్టిన తర్వాత ఎట్టుంది? పురుగు ఉందా మీ చేలో ఏమన్నా?
అంతకుముందు పురుగు పోయింది, దోమ పోయింది, గ్రోత్ బాగా వచ్చింది.
దోమ కూడా పోయింది, ఇప్పుడు ఏమైనా తగులుతుందా దోమ?
తగలట్ల.
దోమ ఏమన్నా నల్లి కానీ ముడత ఈ చేలో బొబ్బరి మొక్కలు చూసాను ఇందాక 4-5.
తగలట్ల. ఏం లేదు, లేదు.
ఇది కూడా బొబ్బర ముడతే. బొబ్బరి ముడత ఏంటంటే మెత్తబడి కొద్దిగా ఇచ్చుకుంది, ఇచ్చుకుంది.
ఇచ్చుకుంది.
కొత్త చెట్టుకు కూడా రాదు బొబ్బర.
రాదా.
బాగుందా?
బాగుంది.
ఇప్పుడు మీరు పెరిగింది అంటున్నారు కదా కొమ్మ, అది ఎట్లా ఉంది ఇప్పుడు? దగ్గర దగ్గరగా వచ్చిందా? గనుపు కానీ చిట్టాకు కానీ పొడుగ్గా పెరిగిందా?
దగ్గర దగ్గరగా చిట్టాకాలు బాగా వచ్చింది.
చిట్టాకాలు ఇది అంతా
ఆ రోజు చెప్పానులే, చిట్టాకు వస్తుందని చెప్పిండ్రు, అట్నే వచ్చింది.
ఈ గుత్తి అంతా కూడా కొత్తదేగా? ఈ కొమ్మ ఇక్కడ నుంచి కూడా జాన్ వచ్చింది 8 రోజులకి.
కొత్తదే. అంత జాన్ వచ్చింది.
ఈ పూతలు కూడా చూడు, మీరు కాపు కావడానికి వేరే వేరే మందు కొట్టుకుంటారు కదా, అది కూడా కొట్టుకునే పని లేదు.
ఇది కూడా బాగానే వచ్చింది.
ఎందుకంటే ఈ పూతలు కూడా వస్తున్నాయి దీనికే.
వచ్చింది.
ఆ దోమ పని చేస్తుంది, పురుగు పని చేస్తుంది, నల్లి మీకు పెరగాలని పెరుగుతుంది, గ్రోత్ వచ్చింది నీట్గా, ఫ్లవరింగ్ వస్తుంది, గూడా పూత రాలకుండా కూడా ఆపిద్ది.
గ్రోత్ బాగానే ఉంది. సైడ్ బ్రాంచెస్ కూడా వస్తాయి.
ఇది అయిపోయిన తర్వాత రేపు నీళ్ళు పెట్టు ఎప్పుడన్నా, ఈ 2-3 రోజులు రేపు నీళ్ళు వేస్తున్నావా?
రేపేస్తా.
ఇనానిమస్ అని చెప్పేసి ఒక మందు ఉంది మన రెడ్డి గారు చెప్తుర్లే, మీకు అందుబాటులో ఉంటాడు.
అది
ఏదన్నా అవసరమైనా ఫోన్ చేయండి ఆయనకి. ఆ ఇనానిమస్ అని కొడితే ఇంకా మంచి ఫ్లవరింగ్ వచ్చిద్ది, తోట ఇట్ట బుట్టగట్టిద్ది నీట్గా.
అదేలే.
ఈ క్వాలిటీ ఇన్ని చేలు ఉన్నాయి కదా మీ మధ్యలో, ఆ ఇనానిమస్ అనేది కొడితే మీ క్వాలిటీ అసలు ఆ పక్క చేలో సంబంధం ఉండదు.
అదేలే.
ఏం కొట్టారు అని చెప్పేసి ప్రతి ఒక్కరు మిమ్మల్ని అడుగుతారు, అట్లా ఉంటుంది.
అదేలే.
ఏంటంటే వాడుతూ ఉండండి, ఏమైనా డౌట్ ఉంటే రెడ్డి గారికి ఫోన్ చేయండి, మీకు చెప్తాడు. సెలబ్రేషన్ వాడుకోవచ్చా మొత్తానికి? మీ ఊరోళ్ళకి చెప్పండి మరి కొద్దిగా, ఎందుకంటే ఆయన ఒక్కడు చెప్పాలంటే ఏ పని కాదు కదా.
వాడుకోవచ్చు, బాగుంది. చెప్తాలే,
ఒక నెంబర్ ఇస్తే కొంచెం
నేను చెబుతాలే.
అది
చెప్పండి, బాగానే ఉంది కొట్టినామని.
నాదెండ్ల సైదయ్య గారు ఈయన.
సైదయ్య.
ఎట్లా పనిచేసిందండి ఒకసారి చెప్పండి మీ నోటి.
బాగుంది.